రథసప్తమి రోజున జిల్లేడు ఆకులు తలపై పెట్టుకొని స్నానం ఆచరించాలి. పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజున పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. గొడుగు, చెప్పులను ఒకరికి అయినా సరే దానం చేయాలి. పూజ గదిలో తమలపాకుపై గంధంతో రథాన్ని గీయాలి. దీనిని సూర్య భగవానుడిగా భావించి పూజ చేయాలి. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకి ఒక విశిష్టత ఉంటుంది. ఇక మాఘమాసం శుక్లపక్ష సప్తమి రోజున రథసప్తమిని జరుపుకుంటారు. ఈ రోజునే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు జన్మించాడు. రథసప్తమి రోజున ముఖ్యంగా తలపై జిల్లేడు ఆకులు ఉంచుకొని స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని, ఏడు జన్మల పాపాలు నశిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ రోజు పూజ ఎలా చేయాలో చూద్దాము. బ్రహ్మ ముహూర్తంలో లేచి తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించి సూర్యదేవుడిని పూజించాలి. పూజలో ఎర్రని పూలు, అక్షింతలు, నువ్వులు, బెల్లం, చందనం సమర్పించాలి. సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి రాగి పాత్రలో నీరు, బెల్లం, ఎర్రటి పువ్వులు, నువ్వులు వేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు ఓం గ్రనియే సూర్యాయ నమః మంత్రాన్ని జపించడం వల్ల ఉత్తమ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. హిందువులు ఏ దేవుడి పూజ చేసినా ముందుగా గణపతికి పూజ చేస్తారు. వినాయకుడి పూజ పూర్తి చేసిన తర్వాత ఉద్వాసన చెప్పేసి సూర్య భగవానుడిని పూజ ప్రారంభించాలి. పూజ గదిలో చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు వీటిని కలిపి ఒక మండపం లాగా తయారు చేసుకోవాలి. ఆ మండపం దగ్గర సూర్యుడి ఫోటో ఉంచాలి. కుదరకపోతే పూజ గదిలో ఒక తమలపాకు తీసుకొని దానిపై గంధంతో రథాన్ని గీయాలి. దానిని సూర్యుడిగా భావించి పూజ చేయాలి. ఇక సూర్య భగవానుడికి గోధుమలతో తయారు చేసిన పదార్థం నైవేద్యంగా పెట్టాలి. వీలైతే ఆవు పాలతో పాయసం చేస్తే మంచిది. ఈరోజు దానం ఇవ్వవలసినవి. సూర్యుడికి ఇష్టమైన రథసప్తమి రోజున ఎవరికైనా ఒకరికి గొడుగు, చెప్పులు దానం ఇవ్వడం వల్ల జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. రథసప్తమి విశిష్టత. రథసప్తమి నాడు సూర్యుడిని ఆరాధించడం వలన తేజస్సు, ఐశ్వర్యం కలుగుతాయని, శోకము, రోగము వంటి బాధల నుంచి బయటపడవచ్చు. ఇక పురాణాల ప్రకారం రథసప్తమి రోజున అగ్నిశాత్వులు అనే పండితుడు తనువు చాలించిన తరువాత స్వర్గలోకానికి వెళ్లేందుకు ఎంతో నిష్టగా యజ్ఞం చేస్తాడు. ముని భక్తికి తృప్తి చెందిన శివకేశవులు వారిని స్వర్గానికి తీసుకురమ్మని దేవ విమానాన్ని పంపారు. అయితే దేవ విమానం వచ్చిన సమయంలో ఆ పండితులు యజ్ఞంతో చేసిన చివరి ఘట్టమైన పూర్ణాహుతి సమర్పిస్తుంటారు. ఆవు నేతితో కూడిన హోమ ద్రవ్యాన్ని అగ్నిలో వేస్తుండగా ఆ ముని ఆ క్రతువుని కంగారుగా చేసేశాడు. అయితే అదే సమయంలో అటుగా ఒక మేకపిల్ల రావడంతో అగ్నిలో వేస్తున్న వేడిగా ఉన్న ఆవు నెయ్యి దానిపై పడి చర్మం ఊడి చనిపోయింది. ఆ చర్మం పక్కనే ఉన్న జిల్లేడు చెట్టుపై పడింది. దీంతో జిల్లేడు ఆకులు కూడా మేక చర్మంలా మారుతాయి. అయితే పూర్ణాహుతి సమర్పించే సమయంలోనే ఆ మేకపిల్ల చనిపోవటంతో దాని ఆత్మ వెళ్ళి దేవ విమానంలో కూర్చుంటుంది. అంతేకాదు, అగ్నిష్వాత్తులు యజ్ఞఫలం కూడా మేకకి జిల్లేడు చెట్టుకి దక్కిందని ఆకాశవాణి చెప్పింది. దీంతో అతడు బాధపడతాడు. అది చూసిన దేవతలు జిల్లేడు ఆకుల్ని శిరస్సుపై పెట్టుకొని స్నానం చేస్తే యజ్ఞఫలం వస్తుందని వరమిస్తారు. అందుకే రథసప్తమి రోజున శిరస్సుపై జిల్లేడు ఆకులను పెట్టుకొని స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు. జిల్లేడు ఆకులు స్నానానికి ఆధ్యాత్మికంగానే కాదు, శాస్త్రీయంగా కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. జిల్లేడు ఆకులు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ ఆకులను శిరస్సుపై పెట్టుకొని స్నానం చేయడం వలన ఒంట్లో ఉన్న వేడి తగ్గడమే కాకుండా శరీరంలో ఉన్న టాక్సిన్స్ను గ్రహిస్తుంది. జిల్లేడు ఆకుల్లో ఉండే రసాయనాలు జుట్టు రాలకుండా చేస్తాయి. గాయాలను పోగొట్టే గుణాలు ఉన్నాయి. వాపు, నొప్పి వంటి సమస్యల్ని కూడా జిల్లేడు ఆకు తొలగిస్తుంది. రథసప్తమి రోజు పూజా విధానం ఎలాగో చూద్దాము. రథసప్తమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించాలి. దీన్నే ఆర్ఘ్యం అంటారు. పూజ చేసేందుకు పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. ఉదయించే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించే నీళ్ళల్లో నువ్వులు, జిల్లేడు ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా కనీసం నూట ఎనిమిది సార్లు చేయాలని పండితులు చెబుతున్నారు. ఆ రోజు ఎలా స్నానం చేయాలి? రథసప్తమి రోజు స్నానం ఎలా చేయాలో చూద్దాము. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించడం వల్ల సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. స్నానం ఆచరించే సమయంలో తల మీద ఏడు జిల్లేడు ఆకులు ధరించి స్నానం చేస్తే ఏడు జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని నమ్ముతారు. జిల్లేడు ఆకులకి ఆర్కా పత్రాలని పేరు. సూర్యుడికి కూడా ఆర్కా అనే పేరు ఉంది. అందుకే సూర్యుడికి జిల్లేడు ఆకులంటే మహాప్రీతి. సూర్య భగవానుడి ఆశీస్సుల కోసం పరిహారాలు ఏంటో చూద్దాము. రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యస్థానం బలపడుతుంది. ఆ రోజు పొరపాటున కూడా ఉప్పు తినకండి. అలాగే ఉప్పు దానం చేస్తే సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు కలుగుతాయి. నదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే మంచిది. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. బెల్లంతో చేసిన పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. పప్పు, బెల్లం, రాగి, గోధుమలు, ఎరుపు లేదా నారింజ రంగు వస్త్రాలు దానం చేయాలి.
దేశంలోనే అనేక ప్రముఖ దేవాలయాలలో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే ఈ రోజున ఉపవాసం ఉండి కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి రోజు ఆదిత్య హృదయ పారాయణం, సూర్యాష్టకం చదవడం వల్ల అంతా మంచే జరుగుతుంది. ఏడు గుర్రాల మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. సూర్య రథానికి ఉండే ఏడు గుర్రాలు ఏడు వారాలకి, పన్నెండు చక్రాలకి పన్నెండు రాశులని చిహ్నంగా భావిస్తారు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. హరహర మహాదేవ.